హలో అండి, welcome back to our channel. రైతులందరికీ నమస్కారం. ఇక్కడ PM కిసాన్ నిధులపై కీలక అప్డేట్ అయితే వచ్చేసింది మనకి. ఇరవై రెండో విడత గురించి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ దాని గురించి తెలుసుకునే ముందర మీరు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ తోటి రైతులకు కూడా షేర్ చేసేయండి. అంటే మీకు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, రైతులకు సంబంధించిన గ్రూప్స్, వాటిలో షేర్ చేసేయండి. ఇక్కడ మన ఛానల్ రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే PM కిసాన్ నిధులు అనేవి మనకి తొందరగా పడతాయని చెప్పేసి, అంటే మనకి ఫిబ్రవరిలో పడతాయి, ఫిబ్రవరి ఒకటి తారీఖు అయితే పడతాయని చెప్పేసి అయితే మనకి అంచనాలు అయితే వస్తున్నాయన్నమాట. అది ఖచ్చితంగా అయితే మనకి ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు, ఇంకా దాని గురించి ఇంకైతే రిలీజ్ చేయలేదు. మనకి ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా దాని గురించి అయితే క్లారిటీ అయితే ఇస్తారనమాట. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేనైతే అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మనకి ఇక్కడ అందరికీ తెలిసిందే కదా, మనకి మూడు విడతల్లో మనకి రెండు రెండు వేలు అనమాట వేస్తారనమాట. మనకి ఇక్కడ అప్పటికి ఇరవై ఒకటో విడత అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇక్కడ ఇరవై రెండో విడతపై అయితే వెయిట్ చూస్తున్నారు చాలామంది. ఇక్కడ చాలామందికి అయితే కొంతమందికి రైతులకి ఏంటంటే ఇరవై ఒకటి విడత అనేది రాలేదని చెప్పేసి అయితే కామెంట్లో మెన్షన్ చేశాను నాకు గతంలో. చూసుకున్నట్లయితే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేయరో వాళ్ళకైతే పడకపోవడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరైతే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. అది ఎలా చేసుకోవాలి ఏందని చెప్పేసి అయితే నేనైతే ఖచ్చితంగా ఒకసారి వీడియో చేస్తాను. ఆల్రెడీ నేను ప్రీవియస్గా వీడియో చేశాను, మళ్ళీ దానికి మీకోసం మళ్ళీ చేస్తాను అనమాట. ఇక్కడ దానికోసం అయితే మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ యాక్టివేట్లో ఉంచుకొని ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిబ్రవరి ఒకటో తారీఖు అయితే ఖచ్చితంగా అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ మనకైతే అఫీషియల్గా అయితే మనకి వారం రోజుల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సాధారణంగా అయితే మనకి ఫిబ్రవరి తర్వాత అయితే ఎప్పుడైతే ఫిబ్రవరి తర్వాత వస్తాయి మనకి, ఈసారి అయితే ముందర వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా అవి కనుక మీకు రై మనకి PM కిసాన్ నిధులు అయితే మీకు కనుక అందాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీకు రైతు ఐడి అని చెప్పేసి అయితే మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఒకటి చేస్తాను, అది ఎలా చేసుకోవాలి ఎలా వస్తుందని చెప్పేసి అయితే నేనైతే క్లారిటీగా చేస్తాను. దానికోసం అయితే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే కింద కామెంట్లో చెప్పినట్లయితే ఖచ్చితంగా నేనైతే దానికి స్పందించి మీ కామెంట్ పై అయితే వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ అయితే మ్యాండేట్ అని చెప్పేసి అయితే మనకి ప్రభుత్వం ముందుగానే చెప్తుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ చేయకపోతే ఏమైందని చెప్పేసి అయితే అనుకుంటారు, కానీ ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేయని వారికి కొంతమందికి ఇరవై ఒకటి అనేది కొంతమందికి అందలేదు. ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోలేదు కాబట్టి అందలేదు. మీరు ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఆ ఈకేవైసీ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేనైతే క్లారిటీగా ఒక వీడియో చేశాను. ఒకవేళ ఇన్ కేసు మీకు ఇంకా క్లారిటీ కావాలనుకుంటే ఒకసారి నాకు కింద కామెంట్లో మెన్షన్ చేసినట్లయితే ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. ఇక్కడ ఇప్పుడు మనకి తెలంగాణ రైతు భరోసాపై కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఆ రైతు భరోసా ఎప్పుడు అందుతుందని చెప్పేసి కూడా నేను అఫీషియల్గా వదిలిపోయాను అనమాట.
ఇక్కడ మీరైతే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే లైక్ చేసేయండి, అలాగే మీ తోటి రైతులకు కూడా షేర్ చేసేయండి. ఎప్పటికప్పుడు నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. అంటే మనకి కొత్త పథకాలు ఏమైనా వచ్చినా ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ప్రాసెస్ చేయాలని చెప్పేసి నేను ఖచ్చితంగా అయితే స్టెప్ బై స్టెప్ అయితే నేను డీటెయిల్గా చెప్తాను. దానికోసం అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేసేయండి. ఇక్కడ మన ఛానల్లో రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. అంటే మనకి ఏమైనా కొత్త పథకాలు వచ్చినా కానీ దాన్ని ఎలా అప్లై చేసుకోలేదు అని కూడా చెప్తూ ఉంటాను. దానికోసం అయితే మీరు ఎప్పటికప్పుడైతే మన ఛానల్ యాక్టివేట్లో ఉంచుకోండి. అంటే మీరు సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ అయినాక మనకి అక్కడ పైన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కనుక మీరు కనుక మిస్ అవ్వద్దంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.